Vinayaka Chavithi రోజు చంద్రుడిని ఎందుకు చూడొద్దో మీకు తెలుసా? పురాణాల ప్రకారం ఒకరోజు వినాయకుడు బొజ్జ నిండా ఉండ్రాళ్ళు, రకరకాల పిండి వంటలు తిని మరికొన్ని చేతిలో పట్టుకొని భుక్తాయాసంతో ఇంటికి చేరుకున్నాడు. తల్లిదండ్రులు అయిన పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిద్దామని వంగడానికి ప్రయత్నించాడు. వంగడానికి శరీరం సహకరించక ఇబ్బంది పడుతున్న విఘ్నేశ్వరుని చూసి శివుని తలపై ఉన్న చంద్రుడు వికటంగా నవ్వుతాడు. చంద్రుడి దృష్టి వల్ల గజాననుడి పుట్ట పగిలి చనిపోతాడు. తన పుత్రుని మరణం చూసి తట్టుకోలేని పార్వతి, పాపాత్ముడా, నీ దృష్టి వల్ల నా కుమారుడు మరణించాడు, ఇకపై నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందురుగాక అని శపించింది. అదే రోజు సప్తమహర్షుల భార్యలలో అరుంధతి తప్ప తక్కిన ఆరుగురు చంద్రుడిని చూసినందుకు నీలాపనిందల పాలయ్యారు. దీనికి పరిహారం కోరుతూ బ్రహ్మాది దేవతలు కైలాసానికి వెళ్లి ఉమామహేశ్వరులను వేడుకుంటారు. మృతుడై పడి ఉన్న విఘ్నేశ్వరుణ్ణి బతికించి చంద్రునికి ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా పార్వతిని కోరుతారు. భాద్రపద శుద్ధ చవితి మినహా మిగతా రోజుల్లో చంద్రుణ్ణి చూస్తే ఏ సమస్య ఉండదని పార్వతీదేవి శాపాన్ని సడలించింది. భాద్రపద శుద్ధ చవితి రోజు శ్రీకృష్ణుడు గోశాలకు వెళ్లి పాలు పిసుకుతూ పాలలో చంద్రుణ్ణి ప్రతిబింబం చూస్తాడు. ఇక పాల పాత్రలో ఆ రోజు చంద్రుడిని చూసినందుకు గాను శ్రీకృష్ణుడంతటి వాడు కూడా నీలాపనిందలను మోయవలసి వచ్చింది. అలా చవితి రోజు చంద్రుని చూడకూడదని చెబుతారు.